హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఇదిగోండి చికెన్ ఫ్రై అండి చేశాను. ఇది బుధవారం తీసిన వీడియో అండి. నేను లేట్ అయింది అప్లోడ్ చేయడానికి. నేను ముప్పావు కేజీ చికెన్ అండి ఇది. ముందు శుభ్రంగా ఉప్పేసి పసుపు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి చికెన్ని. కడిగి పెట్టుకున్న తర్వాత అందులో ఇదిగోండి ధనియాల పొడి, జీలకర్ర పొడి, ముందు స్కిప్ మిస్ అయిందండి క్లిప్పు. ధనియాల పొడి టేబుల్ స్పూను, జీలకర్ర పొడి ఒక టీ స్పూన్ వేసుకోవాలండి. అలాగే పసుపు, సాల్ట్, కారం తగినంత వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి నేను, మీ ఇష్టం అండి. ఎక్కువ వేసుకుంటే ఫ్రై బాగుంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల. అలాగే పెరుగు కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ పెరుగు, ఆయిల్, గరం మసాలా పొడి అండి. ఇది నేను ఇంట్లోనే చేసుకుంటానండి, నా ఛానల్లో పెట్టానండి చూడండి. గరం మసాలా చేసి వీడియో పెట్టానండి నేను. ఆ మసాలా పొడి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలండి చికెన్ని. ఒక అరగంట గంట పాటు రెస్ట్ ఇచ్చుకోవాలి చికెన్ని. ఎంతసేపు పెట్టుకుంటే అంత బాగుంటుందండి చికెన్. ఇగోండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంటే ఎవరిష్టం ఉంటుంది కదండి. చికెన్ కొద్దిగా ఫ్రై అంటే కొద్దిగా ఎక్కువ పడుతుంది కదండి ఆయిల్. వేసుకొని ఇగోండి చికెన్ వేసుకోవాలండి. ఒక అరగంట పాటు రెస్ట్ ఇచ్చానండి చికెన్ని నేను. ఇలా ఫ్రై అవ్వాలండి, వాటర్ వస్తుందండి అందులో. ఆ వాటర్ వచ్చిన తర్వాత అది ఇప్పుడు లిడ్ తీసేసి ఫ్రై చేసుకోవాలండి. లిడ్ పెట్టడం వల్ల ఈ వాటర్ అనేది ఇంకకుండా అలా ఎక్కువైపోతూ ఉంటుందండి, అందువల్ల లిడ్ తీసేయాల. అంటే ఇలా ఓపెన్గా బాగా ఫ్రై చేసుకోవాలండి చికెన్ని. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వాటర్ వచ్చిన తర్వాత మళ్ళీ కొద్దిగా ఫ్లేమ్ తగ్గించుకొని ఇంకా అలాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా దగ్గరగా అయిపోతుంది. దీనికి కంపల్సరీ చారు కానీ రసం కానీ ఉండాలండి. ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు ఇగురు కాకుండా ఫ్రై కాబట్టి చారు కానీ రసం కానీ పెట్టాలండి. అంతే, లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించుకోవాలండి. కానీ చాలా బాగుంటుందండి ఇలా ఫ్రై. ఇవంటే రైస్ కూడా పక్కన పెట్టుకున్నానండి, రైస్ ఉడుకుతుంది. మీరు ఇలాగైనా చేసుకుంటారండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చారు పెట్టుకున్నానండి. చారు తాలింపులో లా మీరు ఎవరైనా పచ్చి ఉల్లిపాయ ముక్క వేసుకుంటారండి. ఇలా పచ్చి ఉల్లిపాయ ముక్క చారు తాలింపులో వేసుకొని బాగా ఫ్రై చేసుకొని తాలింపు వేసుకుంటే చారు బాగుంటుందండి, చాలా బాగుంటుంది. తాలింపులో ఇలా పచ్చి ఉల్లిపాయ ముక్క వేసుకొని బాగా గోల్డ్ కలర్లో వచ్చేలా ఫ్రై చేసుకొని తాలింపు వేసుకుంటే చారు బాగుంటుందండి. ఇలాగ మా మాడిపోయినట్టు అవ్వాలండి తాలింపు. అది కూడా నేను చూపిస్తున్నానండి. ఇలా చారు చికెన్ ఫ్రైకి ఉండాలండి. రసం అన్నా పెట్టుకోవచ్చు, సాంబార్ అన్నా బాగుంటుందండి. అండ్ ఫ్రై లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.